నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్ దేశంలో కారులో ఒక యువతి డ్యాన్స్ వేసింది. అలాగే ఆ యొక్క డ్రైవర్ పైన కూడా బహిష్కరణ వేటు పడింది. బహ్రెయిన్లోని కారులో ఒక యువతి అసభ్యకరంగా రోడ్డు పైన కారు వెళుతూ ఉంటే డ్యాన్స్ వేసిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే, కారు ప్రయాణికుడిని బహిరంగంగా అసభ్యకరంగా ప్రవర్తించడానికి అనుమతించినందుకు డ్రైవర్ పైన పబ్లిక్ ప్రాసిక్యూషన్ అప్పీల్ను కోర్ట్ ఆఫ్ కాసేషన్ సమర్థించింది. ప్రాథమిక తీర్పును సవరించి 3 నెలల కస్టడీ శిక్షను విధిస్తూ ఉన్నట్లు చీఫ్ ప్రాసిక్యూటర్ ప్రకటించారు. డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు మొబైల్ ఫోన్ వాడినందుకు ఆ యొక్క వ్యక్తికి 50 దినార్ల జరిమానా విధించగా, జైలు శిక్ష పూర్తయిన తర్వాత డ్రైవర్ పైన 3 ఏళ్ల పాటు బహిష్కరణ వేటు విధించాలని చెప్పి కోర్టు ఆదేశించింది. వైరల్ అయిన ఫుటేజీలో ఒక యువతి అసభ్యకరంగా డ్యాన్స్ చేసింది. దీనిపైన పబ్లిక్ ప్రాసిక్యూషన్ విచారణ ప్రారంభించింది. ట్రాఫిక్ నేరాలకు సంబంధించి డ్రైవర్ను ప్రశ్నించింది. కేసు క్రిమినల్ ట్రయల్ కు వెళ్లిందని చెప్పి ఇక్కడ కోర్టు ప్రాథమిక తీర్పు ప్రకారం ప్రాథమిక నేరానికి 100 దినార్లు, ద్వితీయ నేరానికి 50 దినార్లు జరిమానా విధించింది. తీర్పు పైన పబ్లిక్ ప్రాసిక్యూషన్ సవాలు చేసింది. నిందితులకు మరింత కఠినమైన శిక్ష విధించాలని చెప్పి వాదించింది. దీంతో కారులో డ్యాన్స్ చేసిన యువతి పైన మరియు డ్రైవర్ పైన చట్టపరమైన చర్యలు తీసుకోనున్నట్లు బహ్రెయిన్ అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.